Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించబోయేది చాలా చాలా టేస్టీగా ఉండే కిచిడి. కర్రీస్ ఏం వండాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు చాలా హెల్తీగా ఇంకా టేస్టీగా ఇలా వెజిటేబుల్ కిచిడిని మనం చేసుకోవచ్చు. ఈ కిచిడీని 1+ ఇయర్స్ బేబీస్కి పెట్టుకోవచ్చు. చాలా హెల్తీ ఫుడ్ ఇది. ఇంకా ఈ కిచిడీతో ఏదైనా పచ్చడి, ఆవకాయ కానీ నిమ్మకాయ కానీ ఉసిరికాయ కానీ ఇలా పుల్లగా ఉండే పచ్చళ్ళు దేంతోనైనా మనం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కొన్ని వెజిటేబుల్స్ని కట్ చేసుకుని తీసుకోవాలి. Carrot, cauliflower, tomato, green peas ఇంకా చిక్కుడుకాయలు తీసుకున్నానండి నేను. కిచిడీని నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. 1 గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. 1 గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. వెజిటేబుల్స్ ఎక్కువ వేసాను కాబట్టి పెసరపప్పు తక్కువ తీసుకున్నాను. అలా కాకుండా మీరు తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఈక్వల్ క్వాంటిటీస్లో రైస్ ఇంకా పప్పు తీసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుని బియ్యాన్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి చిటపటలాడాక ఇందులో 2 లవంగాలు, ఒక యాలక్కాయ, చిన్న దాల్చిన చెక్క, అలానే 2 పువ్వులు యాడ్ చేశాను. ఒకసారి కలుపుకొని ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం కట్ చేసిన వెజిటేబుల్స్ని యాడ్ చేయాలి. వీటితో పాటు బంగాళదుంపలు, క్యాబేజీ, క్యాప్సికమ్, ఇంకా బీన్స్, ఏదైనా ఆకుకూరలు ఇలాంటివి ఏమైనా ఉంటే అన్నీ వేసుకోవచ్చు. సో నేను అన్ని రకాల వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు, కానీ ఉల్లిపాయ మాత్రం వేయలేదండి. ఉల్లిపాయ వేస్తే టేస్ట్ బాగుండదు, ఉల్లిపాయ వేయొద్దు. కిచిడీలో కారం అసలు యాడ్ చేయకూడదు. మీకు ఎంత కారం కావాలనుకుంటే దాన్ని తగ్గట్టుగా మీరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం సాఫ్ట్ అయ్యాక అప్పుడే టొమాటోస్ని యాడ్ చేసుకోవాలి. నేను గ్రీన్ పీస్ ఫ్రోజన్ తీసుకున్నాను. టీ స్పూన్ సాల్ట్ ఇంకా అర టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేయడం వలన వెజిటేబుల్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు గ్రీన్ పీస్ ఇంకా టమాటాస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని టమాటాస్ కూడా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేయాలి.
టొమాటోస్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon pepper powder add చేసుకోవాలి. కారం వేయట్లేదు కాబట్టి పెప్పర్ పౌడర్ తప్పకుండా వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా అన్నీ మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో రైస్ ఇంకా పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ని ఒకసారి ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచాలి. బియ్యము పప్పు కలిపి 1.5 గ్లాస్ కదా యాడ్ చేశాను. 1.5 గ్లాస్కి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా పొడి పొడిగా కావాలి అనుకుంటే 3 గ్లాసుల నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. కొంచెం కారంగా అనిపించకపోతే ఇంకొద్దిగా మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ మరుగుతున్నప్పుడు కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. అన్నిటిని ఒకసారి కలిపి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచాలి. కారం తక్కువైనట్టు అనిపిస్తుంది, కొద్దిగా మిరియాల పౌడర్ అయితే యాడ్ చేశాను. కుక్కర్ మూత పెట్టేటప్పుడే ఒకసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మిరియాల పొడి కానీ లేదా సాల్ట్ని కానీ యాడ్ చేసుకోండి. కారం మాత్రం వేయొద్దు. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రైస్ బాగా మెత్తగా అయిపోయేటట్లు ఉడికించుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఇంకా మీకు లూజ్గా కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. టేస్ట్ ఇంకా బాగుండాలి అనుకుంటే ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఈ కిచడీని మా పాపకు కూడా పెడతాను, అందుకని నేను కొంచెం నెయ్యిని ఎక్కువే యాడ్ చేస్తున్నాను. దానికి 2 సార్లు ఇలా చేసుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అప్పుడప్పుడు మా పాపకు మాత్రమే చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు నేను బిర్యానీ మసాలాలు యాడ్ చేయకుండా చిలకడ దుంపని యాడ్ చేస్తాను. చిన్నపిల్లలకి ఆ లవంగాలు అవి వేయొద్దు, మిరియాల పొడి సరిపోతుంది వాళ్ళకి.
ఈ కిచిడి చాలా బాగుంటుందండి. తినేటప్పుడు కొద్దిగా పచ్చడి నంచుకొని తినండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. పుల్లగా ఉన్న పచ్చడి మాత్రమే తినండి. నేనైతే ఇక్కడ ఉసిరికాయ పచ్చడితో తింటున్నాను, చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రావాలి అనుకుంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్, thank you.